నమస్కారం, సిస్టర్స్ టాపిక్కి స్వాగతం. ఒకప్పుడు సినిమాకి వెళ్ళడం అనేది చాలా మధురమైన అనుభూతి. అంటే ఇప్పుడు లేదా అని అనొచ్చు, ఇప్పుడు లేదు, ఇప్పుడు థ్రిల్ లేదు అసలు. ఎందుకంటే ఆన్లైన్లో బుక్ చేసేస్తారు, ఆ టైంకి వెళ్ళిపోతారు. కానీ అలా కాదు. ముఖ్యంగా సినిమాల విషయంలో నీకంటే నేను ఎక్కువ మాట్లాడగలను, తెలుసు ఎందుకో నీకు. నాకు అసలు నాన్న cinema పిచ్చిదని పేరు కూడా పెట్టారు. సరే, ఎవరి పిచ్చి వాళ్ళది అందుకు కాదు, కానీ
అసలు ఫస్ట్ సినిమాకెళ్ళాలి అంటే ఇంట్లో ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి.
అది ఫస్ట్ సినిమాకి వెళ్తాను నాన్న అని, లేకపోతే అమ్మ, ఎవరి ఇంట్లో పద్ధతిని బట్టి వాళ్ళు వెళ్తాము.
అంతే.
అయితే మనం cinema చూసే రోజుల్లో ఎన్ని కొన్ని అనుభవాలు గుర్తున్నాయంటే, సినిమాకి ఫస్ట్ బయలుదేరగానే మనకేంటంటే స్కూల్స్ ఉండడం వల్ల ఆదివారం తప్పించి సినిమాకి వెళ్ళడానికి అవకాశం లేదు.
అవును.
అది కూడా మనం మ్యాట్నీ తప్పించి ఫస్ట్ షోలకి వెళ్ళే వాళ్ళం కాదు.
మ్యాట్నీయే. నాన్న మనల్ని ఫస్ట్ షోకి, సెకండ్ షోకి అసలు ఫస్ట్ షోనే అలౌ లేదు. ఇంకా సెకండ్ షో అసలు క్వెషనే లేదు. ఓన్లీ నువ్వన్నట్టే మ్యాట్నీకే.
ఆ మ్యాట్నీకి బయలుదేరేప్పుడు ఏమైంది మనకి, నాకు గుర్తున్నంత వరకు నేను చెప్తున్నాను, మరి రిక్షాలో వెళ్ళేవాళ్ళం మనం.
అంతే. అవును.
రిక్షా ఎక్కి కూర్చోగానే చెప్పులు ఇప్పేసి దేవుడికి దండం పెట్టుకోవడం, దేవుడా టికెట్లు దొరకాలి, టికెట్లు దొరకాలి, టికెట్లు దొరకాలి.
టికెట్లు. <chuckles> అవును.
ఎందుకంటే చాంతాడంత లైన్ ఉంటుంది.
ఉండేది.
సరే వెళ్ళి లైన్లో నించునే వాళ్ళం. మన అదృష్టం బాగుంటే టికెట్లు దొరికేవి, లేకపోతే అక్కడ దొరకకపోతే ఆ చుట్టుపక్కల ఏదో చెత్త cinema అయినా చూసి వచ్చేసేవాళ్ళం.
చూసొచ్చేవాళ్ళు. అసలలా కాదు ముందు ఆ లైన్‌లో తోసేసుకోవడాలు.
తోయడాలు, మనిషి మించి మనిషి ఎక్కేసి ఎక్కేయడాలు,
ఆ! ఎక్కేసేవాళ్ళు. కొంతమంది స్పెషలిస్టులుండేవారు. అట్లా తోసేసుకొని వచ్చేయడం, లైను మధ్యలోంచి దూరిపోవడం, అలా చేసేవాళ్ళు చాలామంది. అంటే మనం అలా ఎప్పుడు వెళ్ళలేదు.
మనం వెళ్ళాలి అనుభవాలు అంతే, సరదా అనుభవాలు ఇవన్నీను.
ఆ! అనుభవం ఇదంతే. కరెక్ట్ అది.
ఆ తర్వాత బ్లాక్ టికెట్లు ఒకటి. సరే ఇవన్నీ పక్కన పెడితే బాగా జ్ఞాపకం ఉన్నవి ఏంటంటే, విజయవాడలో దుర్గా కళామందిరంలో స్పెషల్గా విజయ వాళ్ళ పిక్చర్స్ వచ్చేవి.
హ్మ్. హ్మ్.
అంటే మాయాబజారు, గుండమ్మ కథ, మిస్సమ్మ, అప్పు చేసి పప్పుకూడు, పెళ్లి చేసి, ఇట్లా వాళ్ళ సినిమాలన్నీ వరుసగా నెల పదిహేను రోజులు, ఇరవై రోజులు ఎంతో కొంత ఆడించేవారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మనం కనీసం కొన్ని వందల సార్లు వెళ్ళి మాయాబజార్ టికెట్లు దొరక్క వెనక్కి వచ్చేసాం.
అవును. దొరక్కొచ్చేసేవాళ్ళం అప్పట్లో.
అంటే మాయాబజార్ అంటే అపురూపం మనకి చూడ్డానికి, దొరికేది కాదు. ఇప్పుడైతే టీవీలో వచ్చి చూస్తున్నాం కానీ
అసలు లైన్‌లో టికెట్లివ్వడానికి ఒక గంట ముందు నుంచి నుంచునేవారు. అలా కూర్చునేవాళ్ళు చాలామంది కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఆ బుకింగ్‌ది తెరవంగానే జనాలు ఎగబడిపోవడమే.
పడిపోవడమే మీద.
ఇప్పుడు తలుచుకుంటే నవ్వనిపిస్తుంది గానీ, అంటే ఆ cinema ఆ రోజు చూసేయాలి అన్నంత కోరిక అంత ఇదిగా ఉండేది.
అభిమానులు అయితే తెల్లవారుజామున వెళ్ళి ఆ గేటు ముందర కూర్చుని, కానీ నాకు ఒకటి అంటే చెడు జ్ఞాపకమే అనుకో, దాన్ని పెద్ద గుర్తు చేసుకోక్కర్లేదు.
ఆ! ఆ!
కానీ దసరా బుల్లోడు సినిమాకి విజయవాడ విజయ టాకీస్లో గోడ పడిపోయి ఇద్దరు చచ్చిపోయారు పాపం.
హ్మ్. గోడ కూలిపోయి చనిపోయింది. నిజమే అది.
సరే అలాంటి ఎక్కువ వద్దులే కానీ తర్వాత మనం తిండి పట్టుకెళ్ళడం గురించి చెప్పు ఒకసారి.
అట్లా తోసుకునేవారు. టికెట్ల కోసం తోసేసుకోవడం.
తోసుకోవడం ఉంది ఎప్పుడూను. ఏయ్ జరుగు, ఏయ్ జరుగు అంటూ
బ్లాక్ టికెట్లు కాకపోయినా కొంతమంది నీకు గుర్తుందో లేదో జెంట్స్ ఆడవాళ్ళ దగ్గరకొచ్చి జెంట్స్ క్యూ పెద్దదుండే, ఆడవాళ్ళ క్యూ చిన్నదుండేది.
ఆడవాళ్ళు టికెట్లు తీసిపెట్టండి.
"ఏవండీ కొంచెం టికెట్ తీసి పెట్టరా? కొంచెం టికెట్ తీసి పెట్టరా?" అంటే వెనకాల వాళ్ళు అరిచేవారు. మేమందరం నుంచున్నాం. మీరు వాళ్ళకి టికెట్లు తీసిస్తే ఎలాగా అని.
అందులో మగవాళ్ళకి ఒక టికెట్ ఇస్తే ఆడవాళ్ళకి రెండు టికెట్లు ఇచ్చేవారు.
రెండే. కరెక్ట్.
అదొకటి ఉండేది.
కరెక్ట్. నిజమే.
మనం తిండి పదార్థాలు కూడా చెప్పు ఒకసారి.
ఆ! ముందేంటంటే మనం బయటికెళ్ళాము అనంగానే ఫస్ట్ ఆకలి మొదలు. పిల్లలం కదా అందరమును.
అవును. అవును.
కాసేపటికే ఆకలనేవాళ్ళం. అమ్మేం చేసేది అందుకనే ఇంటి నుంచి వచ్చేటప్పుడే ఎక్కువగా జంతికలు, అరిసెలు లేదా తొక్కుడు లడ్డు. వీటిని డబ్బాల్లో పెట్టి తీసుకొచ్చేసేది.
ఉడకబెట్టిన వేరుశనక్కాయలు, పల్లీలు.
ఆ! వేరుశనక్కాయలు. లేదా మొక్కజొన్న కండల సీజనయితే అవి. ఏదుంటే అది. వాటిని శుభ్రంగా ఇంటి దగ్గర నుంచే కొని తీసుకొచ్చేసేది. థియేటర్‌లో మనకు కొనిపెట్టేది కాదు.
అక్కడ శుభ్రమైనవి దొరకవని భయం మనకక్కడ.
అమ్మ ఇంటి దగ్గర చేసేసేది. ఆ! ఆరోగ్యరీత్యా అసలు మంచిది కాదని అన్నీ చేసి తీసుకొచ్చేదమ్మ. కూర్చున్న కాసేపటికే ఆకలి మొదలు. ఒకళ్ళం ఆకలన్నామంటే అందరికీ ఆకలే ఇంకది.
కానీ ఒకసారి నాకు ఇంకో అనుభవం గుర్తుంది.
<chuckles>
సపోటా పళ్ళు పట్టుకెళ్ళాం ఒకసారి.
అవునా? గుర్తు రావట్లేదు నాకు.
అ- అదొకటి.
ఆ!
అట్లా ఒక్కొక్కసారి ఇంకొకటి ఈ తిండి పట్టుకెళ్ళడంతో పాటును మనకి ఈ cinema దగ్గర పాటల పుస్తకాలు అమ్మేవారు.
ఆ! పావలా.
పాటల పుస్తకాలు, పాటల పుస్తకాలు అంటూ వచ్చేవారు.
<chuckles> అవును.
ఏ అదొకటి.
పాటల పుస్తకాలొకటీను నీకు గుర్తుందా? cinema రిలీజ్‌కి ముందు cinema బండొచ్చేదసలు.
అవును. మా కాగితాలు అడ్వర్టైజ్మెంట్లు.
అడ్వర్‌టైజ్‌మెంట్. ఆ! ఎందుకంటే రేడియో ఉంది గానీ అప్పటికి మనకి టీవీలు లేవు కాబట్టి అడ్వర్‌టైజ్‌మెంట్. సగం కథ రాసి మిగిలింది వెండితెర మీద చూడండి అని పాంప్లెట్స్ పంచేవారు. అది కూడా pink, green, yellow, blue ఆ!
Blue, yellow. హ్మ్.
ఇవమ్మే. అవి ఆ బండి వెనకాల వెళ్ళి అది తెచ్చుకోవడం చాలా పెద్ద థ్రిల్ అనమాట మనకదసలు.
మళ్ళీ ఒకటిస్తే చాలదు. నాలుగైదు రంగులు కాగితాలు తీసుకుని ఆ!
కుదరదు. ఆ! అన్ని రంగుకొకటి కావాలి మనకి.
నేడే చూడండి, నేడే చూడండి.
అది అని వాళ్ళు బండి మీద అరిచేవారు. ఇది మనకి నాయని కృష్ణకుమారి గారు గూడా ఆవిడ అనుభవాల్లో ఒక చోట రాస్తుంది. అదొస్తే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందమని.
<laughs>
అవి క నిజంగా అది ఇప్పుడు తలుచుకుంటుంటే అనిపిస్తుంది. వాటిని మళ్ళీ టెక్స్ట్ బుక్ మధ్యలో పెట్టుకునేవాళ్ళం జాగ్రత్తగా.
అవును. ఆలమూరులో మనకి ఒకటే థియేటర్ ఉండేది.
అవును. అసలు పల్లెటూర్లలో cinema చూడడం అనేది అదొక థ్రిల్.
శాంతి థియేటర్ అని. ఎంత థ్రిల్ అంటే అందులో ఏంటి మనకి గుర్తు తెచ్చుకో నువ్వు, ఏడింటికి ఒక షో, పదింటికి ఒక షో.
ఆ! అవును. కానీ ఆ!
సింగిల్ ప్రొజెక్టర్.
ప్రొజెక్టర్ అక్కడ మనం స్ cinema చూడాలి అంటే అబ్బో! అది పెద్ద ప్రశ్న ఇది ఆహ్, ప్రహసనమే.
ప్రహసనం.
తాతగారు ఊళ్ళో లేకుండానే వెళ్ళేవాళ్ళం.
మా అమ్మ పర్మిషను.
తాతగారు ఉండగా పంపించేవారు కాదసలు. చీకటి పడ్డాక అందులో కొంచెం దూరం వెళ్లి రావాలి.
నడిచి వెళ్ళాలి కూడా.
ఆ!
వేరే ఊరు కింద లెక్కది.
నడిచెళ్ళాలి.
ఆలమూరు నుంచి కొత్తూరు అంటే నడక.
కరెక్ట్. రాత్రి బస్సులవి లేవు, రిక్షాలవి ఉండేవి కాదు.
రిక్షాలు ఏముండవు.
పిల్లలందరూ నడుచుకుంటూ వెళ్లి రావాలనే ఉద్దేశంతో అంటే మన సేఫ్టీ కోసమే వాళ్ళు వద్దనేవారు. కానీ బతిమాలి, బతిమాలి, బతిమాలి ఎప్పుడో ఒక సినిమాకి పంపించేవారు. ఆ సినిమాకి వెళ్ళాక హాయిగా నేల టికెట్ అనేవారు. కంప్లీట్ నేలే పల్లెటూళ్ళలో ఎవరికి వాళ్ళు చాపలు తెచ్చుకొని వేసేసుకొని, వాళ్ళ తల కింద ఓ తల ఇది పెట్టుకునేవారు.
నేల, బెంచి, కుర్చీ. హాయిగా చుట్టకాలొస్తూ చూసేవారు మళ్ళీను.
ఏమంటారది? ఆ! వాళ్ళ ఒంటి మీదున్న టవలే తల కింద పెట్టుకుని, శుభ్రంగా శేషసాయిలాగా cinema చూసేవారు.
ఇసుకలో. తర్వాత రెండోది
మనకన్నీ బల్లలు. హౌస్‌ఫుల్ అయితే నీకు గుర్తుందా? అప్పట్లో పక్కన ఆ!
గోద్రెజ్ కుర్చీలేసేవారు.
గోద్రెజ్ కుర్చీలు తెచ్చి వేసేవారు. జనాని కోసం అని.
మనం ఇంకో పని చేసేవాళ్ళం గుర్తుందో లేదో, కొండమేమో కుర్చీ టికెట్ కొనుక్కునేవాళ్ళం.
హ్మ్.
ఎందుకంటే తాతగారు మన వాళ్ళు బాగుండదని ఒక ఇది ఉండేదని.
అవునవును. ఊళ్ళో ఒక పేరుంది కదా!
అయితే కూర్చోలేక మనం, ఎందుకంటే ఏడింటికి cinema మొదలు పెడితే ఒక్కసారి నాకు బాగా గుర్తండి, ఇలాంటివి చాలామందికి అనుభవాలు ఉంటాయి. శ్రీకృష్ణదేవరాయలని మనం సినిమాకి వెళ్ళాం.
ఆహా!
సింగిల్ ప్రొజెక్టర్ అక్కడ ఉన్నది కూడా డబ్బా మార్చినప్పుడల్లా cinema ఆగుతుంది, ఓకే, అది కూడా కాదు.
అవును. అవును.
అయితే మనకి సగం cinema అయిన తర్వాత ఎనిమిదింటికో ఎనిమిదిన్నరకో కరెంటు పోయింది.
కరెంటు పోయింది.
పోయి పదింటికి వచ్చింది. అప్పటికి సెకండ్ షో వాళ్ళు వచ్చేసారు.
అవును.
అప్పుడు మళ్ళీ మనకి మన్ని ఉంచాడు, వాళ్ళని ఉంచి మళ్ళీ మొదటి నుంచి cinema వేశాడు.
మళ్ళీ మొదటి నుంచి. నిజమే.
అప్పుడు కుర్చీలో కూర్చోలేక ముందర బెంచీల మీదకి వెళ్ళి పడుకున్నాం మనం.
బల్లల మీదెళ్ళి పడుకొని చూసాం. కరెక్ట్. ఆ బల్లలు కూడా పెద్ద వెడల్పేం లేవు.
ఇంకో మాట చెప్తాను చూడు నేను. అక్కడ మనం బాలరాజ్ cinema వచ్చినప్పుడు విజయవాడలో దేవుణ్ణి పెట్టారు అక్కడ.
ఆ! బయట పెద్ద వినాయకుడిని పెట్టి, కొబ్బరికాయలు కొట్టడం, అందరికీ మనకి చిన్న చిన్న కార్డ్స్ కూడా ఇచ్చారు.
ఆ, వెంకట
ఆ వినాయకుడిది ఉన్న కార్డ్స్ ఆ!
అవును పంచారు అప్పుడు.
పంచారు. 'మహాబలిపురం మహాబలిపురం' పాట అప్పుడు సూపర్ హిట్. వాళ్ళు రావడం, అది నువ్విప్పుడు అదంటే గుర్తొచ్చింది.
ఏ
'పాపం పసివాడు' cinema వచ్చినప్పుడు మనకి ఆహ్, హెలికాప్టర్‌లోంచి పాంప్లెట్స్ అన్నీ పంచారు.
హెలికాప్టర్లోంచి
ప్రతి ఊరు. ఆ పిల్లాడిని కూడా తిప్పారట.
తప్పిపోయాడు తప్పిపోయాడు అంటే నిజం అనుకున్నాం మనం అమాయకంగాను.
కరెక్టే. అవును. అవును. చాలా థ్రిల్ అది మాత్రం.
ఉమ్. ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగానే ఇప్పుడు మహాబలిపురం దానికి అంటే బాలరాజు గది పెట్టినట్టుగా వెంకటేశ్వర మహత్యం వచ్చినప్పుడేమో వెంకటేశ్వర స్వామిని పెట్టారు.
ఆహా! పెట్టారు.
నోము cinema వచ్చినప్పుడు పాము పుట్ట పెట్టారు. అంటే cinema అనేది మనకి సరదా సినిమాలా కాకుండా అదొక ఏమంటారు ఎంజాయ్మెంట్గా ఒక ఇన్వాల్వ్ అయిపోవడం ఒకటి.
కంప్లీట్‌గా.
ఇంకొకటి మర్చిపోయి ఇప్పుడు గుర్తు వచ్చింది. cinema మొదలు పెట్టగానే ఏ కారణము చేతనైనను కరెంటు పోయినచో డబ్బు వాపసు ఇవ్వబడదు, మరుసటి ఆటకు పంపబడును అని ఉండేది మనకి.
ఇవ్వబడదు. అవును. అదుండేది.
ఒకసారి బాలరాజుకి అలా అయింది. అయితే సేమ్ మనకి ఆలమూరులో ఎలా అయితే మనకి సింగిల్ ప్రొజెక్టర్ థియేటర్లో అయిందో ఇక్కడ కూడా మళ్ళీ రెండోసారి పంపించాడు.
అవును. అవును. అదే అయ్యేది. ఏసీ థియేటర్స్ మధ్యలోనే ఏసీ కట్టేసేవారు.
<laughs> ఏసీ ఆపేసేవాడు, చెమట్లు ఫ్యాన్లు వేసేవాడు.
కట్టేసి ఆ!
ఫ్యాన్లు ఉండేవి కాదు నాకు గుర్తున్నంత వరకు.
ఫ్యాన్‌లు అసలుండేవి సైడు.
ఇప్పటి వాళ్ళకి సినిమాల్లో కరెంటు పోవడం అంటే తెలియదు.
తెలీదు.
ఏ ఇంకొకటి మర్చిపోయాను, నాకు గుర్తొచ్చింది ఇప్పుడు. అప్పట్లో రీల్స్ కదా, నేను ఒక ఊళ్ళో రెండు థియేటర్లలో రిలీజ్ చేస్తే ఇక్కడ మొదలైన తర్వాత ఫస్ట్ రీల్ అయ్యాక రెండో థియేటర్కి ఫస్ట్ రీల్ వెళ్ళేది.
ఆ! అవును. వెళ్ళేది. ఇక్కడికి రీల్ రావడం లేటయితే ఆ!
లేట్ అయితే అగోరు అరుపులు, అరుపులు, కేకలు, రీల్ రాలేదు, రీల్ రాలేదు అంటూను.
ఆపేసేవారు. అవును. రీలొచ్చే వరకును.
అంటే ఈ అనుభవాలు అప్పటి వాళ్ళకే తెలుసు.
అవును.
ఇంకొకటి, నీకు పున్నమనాగు సినిమాకి వెళ్ళినప్పుడు జ్ఞాపకం ఉందా? పున్నమనాగులో అంతా పాముది.
ఆ! పాములు.
పాము అప్పుడు ఎంత పిల్లలకి అమాయకులు అని చెప్పడానికి ఆ cinema అంతా కాళ్ళు పైకి పెట్టి కూర్చున్న పాము ఎక్కడ కాళ్ళ దగ్గరికి వచ్చేసేస్తుందోనని.
చాలా, చాలా భయపడ్డాం. అదీను ఆహ్, అందులో ఏనా అమ్మాయి ఒక డాన్సర్ డాన్స్ చేసింది.
పాము డాన్సు.
పాము డాన్స్ వేస్తే అది జనాలందరూ భయపడిపోయారు.
ఉమ్.
ఎవరో అంటారు.
పామే అనుకున్నారు.
పామొచ్చింది అంటారు.
ఆ, అందరూ ఇక కాళ్ళు ఇలా పైకి పెట్టేయడం మనం చిన్నపిల్లలు అవ్వడం వల్ల అదొకటి.
అనంగానే నిజం అనుకుంటారు అందరూ కూడాను. చాలా. చాలా.
నిజంగా చెప్పాలంటే వేసవి కాలంలో నిజంగా చెమట్లు కార్చుకుంటూ నాన్ ఏసీ, అందులో విజయవాడలో మన ఊహ వచ్చిన తర్వాతే ఏసీ థియేటర్స్ వచ్చాయి.
అవును.
నాకు గుర్తుండి విజయవాడలో ఫస్ట్ది అప్సరా థియేటర్ ఏసీ చేశారు.
ఏసీలొచ్చాయి. ఓకే.
అదొకటి. అంతకు ముందర తెర అట్నుంచి ఇటునుంచి చెరొకళ్ళు లాగేవాళ్ళు.
లాగేవారు. అవును.
ఆ తర్వాత విజయ టాకీస్లో ఫస్ట్ ఇట్లా పైకి వెళ్ళే తెర, కింద లైట్లు, లైట్లు వెలగానే లైట్లు వెలిగాయి, లైట్లు వెలిగాయి అనేవారు తెరలేస్తోందని.
తెరొచ్చింది. అవును. అవును.
ఏ ఇంకో
అసలు హీరో రాగానే వీళ్ళు విజిల్స్ ఎయడం, చిల్లర డబ్బులు వేయడం, ఆహ్, పువ్వులు విసరడం, అసలు భలే ఉండేది ఎంజాయ్‌మెంట్. అంటే మనం ఎప్పుడు ముందు కూర్చొని చూడలేదు వెనకాల నుంచే. నాన్నని అడిగేవాళ్ళం. ముందుకు తీసుకెళ్తే స్క్రీన్ దగ్గర వాళ్ళుంటారేమో, వాళ్ళని ముట్టుకోవచ్చేమో అని. ఆహ్, నాన్నేమో కాదమ్మా ఉండరంటే మనకర్థమయ్యేది కాదు. మనకి ఎదురుగుండా వాళ్ళు చేస్తున్నారనుకునే చూసేవాళ్ళం అది. ఈ వెనక నుంచి చూస్తే వాళ్ళు మనకి కనబడరు అని మన ఊహ. అంటే అందరూ మనకే అని.
ఓ అది అది
ముందుకెళ్తే కనిపిస్తారు అనుకునేవాళ్ళము. అది పెద్దయ్యాక తెలిసాక నవ్వొస్తుందనుకో ఇదంతా తలుచుకుంటేనసలు.
అదొకటి. ఇంకోటి నీకు గుర్తుండి ఉంటుంది, చిరంజీవులు సినిమాకి వెళ్ళినప్పుడు నువ్వు విపరీతంగా ఏడ్చావు.
అమ్మో!
సినిమాలు ఎవరైనా చచ్చిపోతే మనం ఏడవగానే పాప నాన్న ఓదార్చడం, అమ్మా ఈ సినిమాలో చచ్చిపోయినా ఇంకో సినిమాలో పుడతారమ్మా అంటే నిజం అనుకుని ఆ తెలిసేది కూడా కాదు.
<chuckles> అంటే మనకర్థమయ్యేది కాదు. అది. ఆ!
తెర వెనకాలకెళ్ళి ఇంత గబగబా బట్టలు ఎలా మార్చుకుంటునేవారు.
అవును.
ఇట్లాంటివి నిజంగా అంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు cinema గురించి మాట్లాడుకుంటే. cinema అనుభవాలు అందరికీ ఇలాంటివి బోలెడు అనుభవాలు ఉంటాయి.
చాలా. అసలు ఆ హీరోల డ్రెస్సులు, హీరోయిన్‌ల డ్రెస్సులు, ఆ వాణిశ్రీ నెక్లెస్ అని, అది అప్పట్లో సూపర్ హిట్ అది.
వాణిశ్రీ నెక్లెస్సు.
జయప్రద చీర. ఇప్పుడంటే అన్నీ వచ్చేసాయి డ్రెస్సులు కానీ అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్ వాణిశ్రీ అంటే మనకి.
అవును, జయప్రద చీర అనేది విమల్ వాళ్ళు చేశారు అప్పుడు.
హ్మ్. ఆ!
ఈ నీ బ్లూ నీ శారీ కాంబినేషన్, ఈ బ్లూ కాంబినేషన్స్ తోటి
చేశారు. కరెక్ట్. ఇదే కాంబినేషను. విపరీతంగా హిట్ అయిపోయింది ఆ శారీ అప్పుడు.
అందులో అలాగా ఒక్కొక్క cinema ఒక్కొక్క ప్రభావం చూపించేది. అయితే మనం కంక్లూడ్ చేసుకునే ముందు ఒక్క మాట చెప్పుకోవాలి. అన్నీ మంచి సినిమాలు అని నేను అనగాని ఎప్పుడు చెత్త సినిమాలు వస్తూనే ఉంటాయి. కానీ మ్యాక్సిమం మన టైంలో చూసిన సినిమాల్లో నైంటీ పర్సెంట్ మనిషిని ఆ, ఉత్స- ఉత్సాహపరిచేలాగా, ప్ర- ప్రభావితం చేసేలాగా, అంటే మనం ఆ థీమ్ ఉండేది.
ప్రభావితం చేసేవి. ఆ! ఉత్సాహపరచడం, ఒక థీముండేది. హ్మ్.
అంటే బయటకు వచ్చిన తర్వాత మనం కూడా ఇలా ఉంటే బాగుంటుంది అని మనం ఫీల్ అయ్యేలా ఉండేవన్నమాట cinema.
అవును. అంటే కొత్త కొత్త చట్టాలొచ్చినా, ఏవొచ్చినా వాటి ద్వారానే మనకు ఇంట్రొడ్యూస్ చేసేవారు.
కరెక్ట్, అది కరెక్ట్.
పాటల్లో పెట్టడము, సినిమాలో కృష్ణ సినిమాల్లో ఆహ్, మైనింగ్ అది నేషనలైజ్ అయ్యాయి అన్నది ఆయన సినిమాల ద్వారా తెలియడం. అట్లా మనకొక మెసేజు ఉండేది. చాలా ఎంటర్‌టైన్‌మెంట్ ఎంత హాస్యం ఉండేదసలు. అసహ్యకరంగా లేని హాస్యం.
అవును.
ఇంటికొచ్చాక కూడా చెప్పుకొని ఇప్పుడు తలుచుకున్నా కడుపుబ్బా వస్తూ ఉండేది.
నవ్వు నవ్వు నవ్వొచ్చేస్తుంది మనకి.
అంత హాస్యం, అంత హాయిగా ఆహ్, బుర్రకి ఏంటంటే అబ్బా! బావుంది cinema. చాలా బావుంది అని అనుకునేలాగా ఉండేవి సినిమాలు.
అది కంక్లూడ్ చేసే ముందర చిన్న మాట, సరదా మాట. ఇందాక నవ్వుతూ నవ్వు వచ్చి ఆగిపోయింది. పోస్టర్ల మీద పేడ ముద్దలు కొట్టే ఫ్యాన్స్ వాళ్ళ కోపాన్ని ఎలా చూపించేవారంటే అదొకటి. అంతేగాని పద్మ, ఇప్పుడులాగా వాళ్ళు కొట్టు ఒకళ్ళని ఒకళ్ళు మనుషుల్ని కొట్టుకోలేదు, మనుషుల్ని పీక్కు చావడాలు అట్లా వ్యక్తిగతంగా లేదు, లేవు.
కరెక్టే. లేదు లేదు. ఛీ! ఛీ! కొట్టుకోవడాలు అది లేదసలు. దూషణలు లేవు. హ్మ్.
మీకు కూడా ఇలాంటి బోలెడు అనుభవాలు ఉంటాయి. సరదాగా ఒక్కసారి ఆ డెబ్భైలో సినిమాలు చూసిన వాళ్ళు ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోండి.
హ్మ్.
ఎవరి అనుభవాలు వాళ్ళవి, మా అనుభవాలు అందరివి అవ్వాలని లేదు.
అవును.
అదే అంటే ఒక్కటి ఈ cinema విషయంలో నేను ఎక్కువ మాట్లాడడానికి కారణం ఏంటంటే అక్క కంటే ఎక్కువ నేను సినిమాలు చూశాను కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాను, అక్క తక్కువ చెప్పింది ఈ ఒక్క విషయం మాత్రం.
అంతే.
ఎవరి అనుభవాలు వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. హాయిగా cinema ప్రపంచంలోకి వెళ్ళిపోయి మీ అనుభవాలు మీరు నెమరేసుకుంటూ ఎంజాయ్ చేయండి. ఇది ఈరోజు sisters topic. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ గురించి చెప్పు.
మీ అమూల్యమైన కామెంట్స్ అంటే ఫోన్స్ చేసి చెప్తున్నారు. కొంతమంది కామెంట్స్ పెట్టడం రాదండి అంటున్నారు. సరే, రాని వాళ్ళ సంగతి ఎలాగో పర్వాలేదు. వచ్చిన వాళ్ళు కొంచెం కింద కామెంట్స్ పెడుతూ ఉంటే, ఆ పెట్టే అందరికీ కూడా చాలా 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 thanks. చాలా బాగా పెడుతున్నారు. వాళ్ళ అనుభవాలు వాళ్ళ కింద రాస్తున్నారు. కొన్ని మాకు గుర్తు చేస్తున్నారు కూడాను. వాళ్ళందరికీ thanks. ఆహ్, విడిగా ఫోన్స్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి కూడా మరోసారి కృతజ్ఞతలు చెప్తూ ఆహ్, సాధ్యమైనంత వరకు మీరు కింద కామెంట్స్ పెడితే మాకు హ్యాపీగా ఉంటుంది.
ఇది ఈరోజు sisters topic. నమస్కారం.